హల్లెలూయా. మరి ఇంతకాలము కాచి కాపాడిన దేవుని మహిమపరుస్తూ, మరి 21 సంవత్సరాలుగా ఈ పరిచర్య నడిపిస్తున్న దేవుని మహిమపరుస్తూ, మరి మరో నూతన సంవత్సరంలో ప్రభావవంతంగా క్రొత్త అభిషేకముతో నిండి మరో ప్రభావవంతమైన పరిచర్యగా ఈ పరిచర్య నడవాలని, అందులో ఈ పరిచర్యలో అనేక సంవత్సరాలుగా ఉన్న నీవు నేను మనమందరం కూడా ఈ 21వ వార్షికోత్సవం సందర్భంగా బహుబలంగా బలపరచబడి దీవించబడి ఆశీర్వాద పాత్రులవునట్లు మనం కాస్త ప్రభుని కొన్ని నిమిషాలు స్తుతించుకుందాం. కనుక దయచేసి అందరూ కూడా లేచి నిలవబడినట్లయితే ఒక్క నిమిషం అందరం కూడా లేచి నిలవబడగలిగినట్లయితే మనమందరం కలిసి ప్రభువారిని స్తుతించుకుందాం. Thank you Father. అందరూ కూడా చర్యను నడిపిస్తూ ఉన్నారు. మరో నూతన సంవత్సరంలోనికి వెళ్ళబోతుండగా పరిచర్యను, సంఘమును, ఈ సంఘములో పరిచర్యలో ఉన్న నన్ను మమ్ములను కూడా ప్రభువా నిండుగా దీవించయ్యా. ఆశీర్వాద పాత్రులైనట్లు మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మలను బలపరచండి అని ఒక్క నిమిషం మనం అందరం దేవుణ్ణి మహిమపరచుకుందాం. లోపలికి వచ్చే నాన్న బాబు, లోపల ఎవరు ఉండొద్దరే, కాసేపు దేవుని సన్నిధిలోకి రండి నాయన. ప్రభా నీకు స్తోత్రం, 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 ప్రభా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చునా ప్రియా. హల్లెలూయా, హల్లెలూయా.
నడుపును, శిఖరముపై నిలుపును, శిఖరముపై నిలుపును. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు, చేర్చున ప్రియుడు. హల్లెలూయా, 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 గ్లోరీ, గ్లోరీ, హల్లెలూయా, ఆహా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, ఆహా, హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, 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 ఆహా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, గ్లోరీ, గ్లోరీ. ఆహా, యవనస్తులారా, ప్రభు ఆత్మ మిమ్మల్ని దర్శించబోతుంది. యవనస్తులారా, హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. అభిషేకించబడు. Yeah, hallelujah, glory, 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 glory. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గ్లోరీ, గ్లోరీ. యేసయ్యా హల్లెలూయా, యేసయ్యా హల్లెలూయా, యేసయ్యా హల్లెలూయా, యేసయ్యా హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ అభిషేకించబడండి, అభిషేకించబడండి. అభిషేకము, అభిషేకము. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, ప్రతి బిడ్డను దర్శించు. పరిశుద్ధాత్ముడా దర్శించు నాయన. ప్రతి యవన బిడ్డను దర్శించు, ప్రతి బిడ్డను దర్శించు. ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే నీ ఆత్మతో దర్శించండి. బలపరచండి, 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 ఉజ్జీవింపచేయండి. బలహీనత, నిరాశ, నిస్పృహలు యేసు నామములో పోవును గాక. Glory, glory, glory. అదుగో, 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 అదుగో. పొందు, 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 పొందుకో, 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 పొందుకో. నూతన పరచబడు, నూతన పరచబడు, నూతన పరచబడు, నూతన పరచబడు. ఆమేన్. యవనస్తులు మౌనంగా ఉండొద్దు, నూతన పరచండి. పొందండి అభిషేకాన్ని.